హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు రక్షాబంధన్ ఏ టైం కట్టుకోవాలో, ఎలా కట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాండి. ఈ సంవత్సరం 2024 సంవత్సరం సోమవారం అండి. మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 4 గంటల లోపల మంచి ముహూర్తం ఉందండి. భద్ర ముహూర్తం ఉదయం ఉంది కాబట్టి మనం మధ్యాహ్నం టైంనే కట్టుకోవాలి. అలాగే ప్రదోష కాలంలో సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. ఇవి మంచి ముహూర్తాలు. మనం మంచి సమయంలోనే రక్షాబంధన కట్టుకుంటే అటు సోదరికి కానీ సోదరుడికి కానీ మంచి జరుగుద్దండి. ఈ సంవత్సరం అంతా మనకు వాళ్ళ రక్ష కావాలంటూ కోరుకుంటూ ఈ రక్షాబంధన రోజు రాఖీ కట్టాలి. ఈ పండగ ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి, ఒకరికొకరు రక్షణగా ఉండాలని. ఇది సోదరి సోదరుమణులే కట్టుకోవాలని లేదండి. భార్య భర్తలు కానీ, అక్క చెల్లెలు కానీ, తల్లి తండ్రికి కానీ ఎవరికైనా కట్టొచ్చండి. మనకు ఎవరి రక్షణ కావాలని కోరుకుంటున్నాం వాళ్ళకి ఈ రక్షాబంధన కట్టొచ్చండి. రాజుల కాలంలో అయితే భర్త యుద్ధానికి వెళ్ళినప్పుడు తన భర్త క్షేమంగా రావాలని భార్య తన చేతికి ఈ రక్షాబంధన కట్టేదండి. ఈ విధంగా భార్య భర్తలు కూడా రక్షాబంధన కట్టుకోవచ్చు. అలాగే తెలంగాణలో ముఖ్యంగా ఈ పండుగ చాలా బాగా జరుపుకుంటారండి. కుటుంబ సభ్యులందరూ ఒక చోట కూర్చొని ఒకరికొకరికి ఈ రక్షాబంధన కట్టుకుంటారండి. కాకపోతే ప్రాచుర్యంలో ఎక్కువ అన్నా చెల్లెల పండుగగానే గుర్తింపు పొందిందండి. అందరూ అలాగే జరుపుకుంటుంటారు. అలా జరుపుకోవాలని మీకు అనిపిస్తే అలానే కట్టుకోండి. లేదు ఎవరి రక్షణ అయినా మనకు కావాలనిపిస్తే వాళ్ళకైనా మీరు ఈ రక్షాబంధన్ కట్టుకోవచ్చండి. ఇది మటుకు మంచి సమయంలోనే కట్టుకోవాలి, అప్పుడే మనకు వాళ్ళ రక్షణ దొరుకుద్దండి. భద్ర ముహూర్తంలో కానీ కట్టుకుంటే మంచి జరగదండి. రావణాసురుడికి తన సోదరి భద్ర ముహూర్తంలోనే కట్టిందండి. అందుకే రాముని రావణాసురుని యుద్ధంలో రావణాసురుడు చనిపోయాడని చెప్తాడండి. అందుకే పురాణాలలో కూడా మంచి సమయంలో కట్టుకోవాలని చెప్తారండి. అలాగే శ్రీకృష్ణుడికి కూడా సుభద్రాదేవి రక్షాబంధన్ కట్టిందని కూడా చెప్తారండి. అందుకే ఎక్కువ ప్రాచుర్యంలో ఇది అన్నా చెల్లెల బంధంగానే ఉందండి. ఇప్పుడు ఇది ఎలా కట్టాలో చూపిస్తున్నాండి. దీనికోసం మన ఇంట్లో ఎంతమందికి కట్టాలనుకుంటున్నామో అందరికీ సరిపడమని ఇలా రాఖీలు తీసుకోండి. స్వీట్ కంపల్సరీగా తెచ్చుకోవాలి. అలాగే హారతి తీయటానికి దీపాలు, కుంకుమ బొట్టు, అక్షింతలు ఆశీర్వాదం తీసుకోవటానికి ఇవన్నీ ముందు సిద్ధం చేసుకొని మనం తీసుకున్న రాఖీలు కూడా దేవుని దగ్గర పెట్టుకొని పూజించినాక ఆమెనే తీసుకోండి. ఇలా రాఖీలు తీసుకొని ఒక పీట మీద కానీ లేదంటే ఒక ఆసనం మీద కూర్చోబెట్టి సోదరునికి ముందుగా ఇలా పత్తి రాఖీ కట్టాలండి. నేను చెప్పాను కదండి, తెలంగాణలో అయితే ఈ విధంగానే కట్టుకుంటారు. ముందుగా ఈ పత్తి రాఖీ కట్టినాక తర్వాత ఏ రాఖీ అయినా కట్టాలండి. ఇప్పుడు ఎన్నో రకాల రాఖీలు వచ్చాయండి. చూడండి, ఇలా దేవుని వచ్చాయి. ఇప్పుడు మరి ఎండి రాఖీలు కూడా వచ్చాయండి. చాలామంది ఎండి రాఖీలు కూడా కడుతున్నారు. అది ఎవరి శక్తానుసారం ఎవరి ఇష్టానుసారం వాళ్ళు కడతారండి. ఏది కట్టినా ముందు మటుకు పువ్వు రాఖీ కట్టినాకే తర్వాత ఆ రాఖీలు కట్టాలండి. రాఖీ కట్టినాక మనం కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇవ్వాలి. 3 సార్లు తిప్పుతూ ఇవ్వాలండి. ఇలా హారతి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోతే మంచి జరగాలన్న ఉద్దేశంతో ఇలా హారతి ఇచ్చి స్వీట్ తినిపియాలండి. పెద్దవాళ్ళు కానైతే మనం ఆశీర్వాదం తీసుకోవాలి. అదే మనం పెద్దవాళ్ళే మనకు తమ్ముడు కానీ అయితే వాళ్ళకి మనం ఆశీర్వాదం ఇవ్వాలండి. అలా ఇచ్చినాక ఆనవాయితీగా ఏదో ఒకటి ఆడపిల్లకు గిఫ్ట్ ఇవ్వడము మన సంప్రదాయం కదండి. అది బట్టలైనా కావచ్చు, స్తోమత ఉంటే నగలైనా ఇస్తారు, లేదంటే డబ్బులైనా ఇస్తారు. ఏది ఇచ్చినా పుట్టింటి నుండి చిటికెడు పసుపు కుంకుమ ఇచ్చినా అది మనకు మంచిదే కదండి. అందుకని మనం సంతోషంగా తీసుకుంటాము. మరి ముఖ్యంగా ఆడవారికంటే ఇంకా చీరలు అంటే చాలా ఇష్టం కదా. ఇలా పుట్టింటి నుండి ఏది వచ్చినా మంచిదండి. అవి తీసుకొని సంతోషంగా ఉండాలి. మన అనుబంధం కూడా బాగుంటుందండి. ఒకవేళ మనకు అన్నదమ్ములు దూరంగా ఉన్నారనుకో, కనీసం ఫోన్లో అయినా ఈ రక్షాబంధన్ రోజు మాట్లాడుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకొని మన బంధాన్ని బలంగా పరచుకోండి. ఈ రాగద్వేషాలు ఎక్కువ రోజులు ఉండవు కదా. ఈ రక్షాబంధన్ రోజైనా అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాండి. ఈ చాలామంది స్వీట్ మార్కెట్లోనే కొన్ని తీసుకొచ్చుకుంటున్నారండి. ఎక్కువగా మంది ఉంటే ఇలా తీసుకోండి, లేదంటే వాళ్ళకి ఇష్టమైనది అడిగి మరీ చేసి పెట్టండి. వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం సంతోషంగా ఉంటాం. ఈ పండగ ముఖ్య ఉద్దేశం ఒకరికొకరు ఆనందంగా ఉండడమండి. మన చేతులతోటి చేసి పెడితే వాళ్ళకు కూడా బాగుంటుంది, మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రక్షాబంధన్ రోజు మీరు బాగా సంతోషంగా జరుపుకోండి. ఈ వీడియో మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.